మత్తయి సువార్త 9:10లో వాళ్ళకు కొన్ని వరాలు ఇచ్చాడు ఆయన. కొన్ని వరాలు ఇచ్చాడు. నా పేరిట వెళ్ళి దెయ్యాలు ఎలగొట్టండి, రోగాలు స్వస్థతపరచండి, అద్భుతాలు చేయండి అని. ఒక ఆయన ఏమో కపెర్నహూముకి వెళ్ళాడు, ఇంకొక ఆయన గలీలియాకి వెళ్ళాడు, ఇంకో సమరయాకి వెళ్ళాడు. వీళ్ళందరూ తిరిగి వస్తా దారి మధ్యలో, యాకోబు ఎన్ని దెయ్యాలు ఎలగొట్టావు? నేనా ఈరోజు 4 ఎలగొట్టాను అన్నయ్య. 4ఏనా? యోహాను నీ సంగతి ఏంట్రా? ఈరోజు నేను 8 ఎలగొట్టాను. అవునా? పేతురు నీ సంగతి ఏంటి? నేను ఈరోజు పెద్దోనిగా 18 దెయ్యాలు పట్టిన వాళ్ళు వచ్చారు. ఈ వరాలు, ఆ వరాల ద్వారా కలిగే అద్భుతాలు చూసుకుని వీళ్ళు దారిలో నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఇంతకీ గొప్పోడు ఎవడరా? ఏదైనా పేతురన్న పేతురన్నే కాబట్టి పెద్దోడు ఆయనే కాబట్టి 18 దెయ్యాలు ఎలగొట్టేవాడు కాబట్టి పెద్దోడు ఎవరు, గొప్పోడు ఎవరు? మాట్లాడరండి, పేతురే. ఈ వాదన కలిగిందంట వాళ్ళ మధ్య. ఈ వాదన ఏమండి, ఆయన ఇచ్చిన కృపావరం ఉచితమా కాదా? ప్రజల మేలు కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ఆయన కృప ఇచ్చాడు అంతే. ఆయన పేరిట ఆయన పేరిట ఆయన పేరిట అద్భుతాలు జరుగుతున్నాయి. 4 అద్భుతాలు జరగగానే ఏమండి, 4 ఆశ్చర్యకార్యాలు జరగగానే వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకుంటున్నారు, ఎవడు గొప్పోడు, ఎవడు గొప్పోడు, ఎవడు గొప్పోడు, ఎవడు గొప్పోడు. అయిపోయింది. లోపలికి వచ్చారు. యేసు ప్రభు వారి దగ్గర ఏమి ఎరగనట్టు కూర్చున్నారు వచ్చి. వెంటనే యేసు ప్రభు అన్నారు మాట అంటే తెలుసా, మీలో గొప్పవాడని ఎందుకు వాదన వచ్చింది? సరే చెప్తున్నాను వినండి. మీలో ఎవడు గొప్పవాడో తెలుసా? మార్పు చెంది బిడ్డల వంటి వారు అవ్వాలి. ఆ బిడ్డకు ఉన్నట్లుగా మిమ్మల్ని మీరు తగ్గించుకుంటేనే ఇదిగోండి మీరు గొప్పవారు. హల్లెలూయా. అందరు కలిసి ఒక చోట ఏ అంటే అందరూ ఏ అంటారు, బి అంటే బి అంటారు. అంతేగాని ఈడెవడ బి అంటున్నాడు, నేను ఎందుకు అనాలి, నేను సి అన్నాను అనుకో, ఈ బి మీద పడిపోతుంది టీచర్ చేతిలో. ఒక క్రమం, అందరూ కలిసి ఒకే మాట ఆడుకునేటప్పుడు అందరూ ఒకటే, అవునా కాదా? లోపల ఎన్నున్నా తిట్టుకున్నా గిచ్చుకున్నా గిల్లుకున్నా క్లాసులో బయటికి వెళ్ళగానే అందరూ కలిసి చక్కగా ఆడుకుంటారు. చేర్చుకునే మనసు. నేను ఇది నా మాట కాదు, దేవుడు చెప్పిన మాట. పిల్లలు తమ తోటి వారిని ఎలాగైతే చేర్చుకున్నారో మీరు, నేను మిమ్మల్ని చేర్చుకున్నట్లు తోటి వారిని చేర్చుకోండి. అలా చేర్చుకుని మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే మీరు గొప్పవారు అవుతారు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎంతవరకు తగ్గించుకోగలుగుతున్నాం? మనకు మనం ఎంతవరకు తగ్గించుకోగలుగుతున్నాం? మన స్థితి మనల్ని గొప్పవారిగా చేయదు. మనకున్న జ్ఞానం, చదువు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆస్తి ఈ లోకంలో ఏవి మనల్ని గొప్పవిగా చేయవు. ప్రభు ఎదుట నిన్ను నువ్వు తగ్గించుకో. తను తను తగ్గించుకున్న వాడినైనా పూర్చండి వాక్యం, హెచ్చిస్తాడు. హల్లెలూయా.
గొప్పవానితో ఆయన మనకు భాగాన్ని పంచిపెట్టునుగాక. హల్లెలూయా.